దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవాది దేవుని ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినమును ప్రభువు మనకు బహుమానముగా అనుగ్రహించి ఈ సమయమందు దేవుని స్తుతించుటకు, ఆరాధించుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయములో ప్రతిదినము దేవుని వాక్యము వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, మీరందరూ బాగున్నారని, ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్నారని, దేవుని రాకడ కొరకు సిద్ధపడుతూ ఉన్నారని ఒక దైవజనుడిగా నేను విశ్వసిస్తూ ఉన్నాను. దినదినము ఒక నూతన విషయాన్ని మనము ధ్యానము చేస్తూనే దినములను, వారములను, మాసములను ముగించుకుంటూ వస్తూ ఉన్నాం. సమయము ఎవరి కోసమో ఆగదు. సమయము చాలా విలువైనది. అందుకే దేవుని వాక్యములో అపోస్తులుడైన పౌలు చెరసాలలో ఉంటూ ఎఫెసీ పట్టణములో ఉన్న క్రీస్తు ప్రియ సంఘమునకు పత్రిక రాస్తూ, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి అన్నాడు. సమయము చాలా విలువైంది. కొలస్సీ అనబడే పట్టణంలో ఉన్న సంఘముతో కూడా ఇదే మాటను చెబుతాడు. అంత మాత్రము కాక పాత నిబంధనలో జెఫన్యా గ్రంథము రెండవ అధ్యాయములో మొదటి మూడు వచనాలు మనం చూస్తే, పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా సమయము గతించిపోతూ ఉంది అని అన్నాడు. దేవుని బిడ్డలారా, సమయము చాలా వేగంగా వెళ్ళిపోతూ ఉంది.
చాలా వేగంగా. మనం అనుకుంటున్నాం అప్పుడే సంవత్సరం అయిపోయింది, అప్పుడే నెల అయిపోయింది అని అనుకుంటున్నాం. కానీ అప్పుడే అనే మాటతో పాటుగా అప్పుడే మనం ఆయుష్ తగ్గిపోయి వయస్సు పెరిగిపోయి ప్రభు రాకడకు మనము సమీపమయ్యాము అన్న సంగతిని చాలామంది మర్చిపోతూ ఉన్నారు. అలాగ మర్చిపోకూడదు అని మహిమాన్వితుడైన దేవుని పేరట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ దినమున మనం ధ్యానము చేయబోతున్నటువంటి అంశ భాగము ఏమిటి అనగా, ఎవరు ఘనులు? ఎవరు ఘనులు? ఘనులు ఘనులు అనగా గొప్పవారు, గొప్ప ఆధిక్యత కలిగిన వారు అనర్థం. బైబిల్ గ్రంథంలో ఘనులు ఘనకార్యములు చేయుదురు అని కూడా రాయబడి ఉంది. ఎవరు ఘనులో చూడక ముందుగా మూల వాక్యాన్ని చూద్దాం. యిర్మీయా గ్రంథం ముప్పయో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
వాటిలో కృతజ్ఞతాస్తోత్రములను సంబ్రపడు వారి స్వరమును స్వరమును వినబడును.
వాటిలో కృతజ్ఞతాస్తోత్రములను సంభ్రమపడువారి స్వరమును వినబడును.
జనులు తక్కువ మంది కాకుండా
జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపచేసెదను, అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసేదను.
నేను వారిని విస్తరింపజేసెదను. అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసెదను చేసెదను.
చాలు. దేవునందు ప్రియమైన వారలారా, బాగా ముప్పై అధ్యాయము యిర్మీయా గ్రంథం పంతొమ్మిదో వచనం చూస్తే అక్కడ అల్పులు కాకోకుండా వారిని నేను ఘనులుగా చేసేదను అన్నాడు. నిజమే ప్రభువా, ఎవరిని ప్రభువా మీరు ఘనులుగా చేసేది, ఎవరిని ప్రభువా మీరు ఘనులుగా నిలవబెట్టేది అని మనం లేఖనాన్ని చూస్తే కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించే వారిని. దేవుని బిడ్డలారా, ఎవరైతే కృతజ్ఞత కలిగిన జీవితము జీవిస్తారో వారిని నా ప్రభువు ఘనులుగా చేస్తాడు. కృతజ్ఞత కలిగిన వారిని మరలా గుర్తుపెట్టుకోండి ప్రియులారా, కృతజ్ఞత కలిగిన వారిని నా దేవుడు ఘనులుగా చేస్తాడు. ఈరోజు లోకంలో చాలా మందికి కృతజ్ఞత లేదండి. బైబిల్ గ్రంథంలో కృతజ్ఞత కలిగిన వ్యక్తులు కొందరున్నారు. ప్రాముఖ్యంగా మనం పాత నిబంధనలో చెప్పుకోవాల్సి వస్తే దైవదాసుడు మహారాజైన దావీదు.
నూతన నిబంధనలో మనం చూడగలిగితే పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభుల వారు ఎదురుగా వచ్చారు. వారు ప్రభువును ప్రాధేయపడ్డారు. ప్రభువా, నజరేయుడైన యేసు, మమ్మల్ని స్వస్థపరచు, ఈ కుష్టుతో ఊరు వెలపట ఉంటున్నాం మేము, నువ్వు దయగలిగిన దేవుడు, స్వస్థపరచయ్యా అని అడిగారు. ప్రభు అన్నాడు, మీరు వెళ్ళి మీ దేహమును యాజకులకు కనపరుచుకునుడి అన్నాడు. అంతే ప్రియులారా, వారు దారిలో వెళ్తూ ఉన్నారు. పది మంది అందరూ శుద్ధులయ్యారు, స్వస్థపరచబడ్డారు. వారి దేహం మీద ఉన్న గాయాలు లేవు, ముడుచుకుపోయిన చేతులు చక్కగా అయ్యాయి, వారి ముఖ వర్చస్సు మారిపోయింది. దారిలోనే వారు ఒకరినొకరు చూసుకున్నప్పుడు శుద్ధులమయ్యాము అన్న సంగతి వారికి తెలిసింది. అయితే తొమ్మిది మంది అలాగే వెళ్ళిపోయారు. బహుశా యాజకుని దగ్గరికి వెళ్ళారో ఇంటికి వెళ్ళారో తెలీదు, కానీ ఒక్కడు మాత్రం వెనక్కి వచ్చాడు. యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి సాగిలపడి సాగిలపడి ఆయన ఎదుట మ్రొక్కుతూ అంటున్నారు, దేవా, నీవిచ్చిన స్వస్థతను బట్టి నీకు కృతజ్ఞతలు ప్రభువా. యేసు ప్రభు అడిగాడు, పది మంది శుద్ధులయ్యరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా? తెలీదు ప్రభువా. దేవునిందు ప్రియమైన వార్లారా, ఈరోజు ఒక క్రైస్తవులతో మాత్రం నేను ఒక మాట చెప్పవలసి వస్తే, రాత్రి పడుకున్న తర్వాత ఉదయకాలమును చూడలేక తమ పడకల మీదనే అనేక మంది చనిపోతూ ఉన్నారు, వ్యాధిగ్రస్తులవుతున్నారు. లేసేసరికి దేవుడు సురక్షితముగా ఆయుష్ను, ఆరోగ్యమును, క్షేమమును, సమృద్ధి అయిన మేలులతో తృప్తిపరిస్తే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారా? దేవుని వాక్యం అంటుంది, కృతజ్ఞతాస్తోత్రములు చెల్లించే వారిని వారి స్వరము సంభ్రమముతో వినబడినప్పుడు వారిని అల్పులుగా కాకోకుండా ఘనులుగా ఘనులుగా నేను నిలబెడతాను అన్నాడు. రెండవది యోహాను సువార్తలో ఒక మాట చూడండి, యేసు ప్రభు వారు చెప్పిన మాట. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను.
ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను,
అప్పుడు నేను ఎక్కడ ఉందునో
అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును.
అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల
నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును.
ఒకడు సేవించిన యెడల నా తండ్రి అతని ఘనపరచు
ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతనిని ఘనపరచును.
ఘనపరచును.
ఎవరు ఘనులు? దేవుని సేవించువారు, అనగా ఆరాధన చేయువారు. ఇక్కడ మీరు అనొచ్చు, అదేంటన్నా మేమందరం ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్తూ ఉన్నాం, మందిరాల్లో కూడుకుంటూ ఉన్నాం, ఆరాధన చేస్తూ ఉన్నాం, మరి మాకు లేదే ఘనత? దేవుని వాక్యములో ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమైనా పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆ తొందరపడి ఏమైనా మాట్లాడా అంటారా? అక్కడ మీరు చదవండి బాగా. ఒకడు నన్ను సేవించిన ఎడల వాడు నన్ను వెంబడింపవలెను, వెంబడింపవలెను. ఆరాధించే వ్యక్తి ఆదివారానికో ఆ రోజుకో పరిమితం కాకూడదు. ఆరాధించే వ్యక్తి దేవుని వెంబడించాలి. యేసు ప్రభుల వారి దగ్గరికి ఒక యవనస్తుడు వచ్చాడు. ప్రభువా, నిత్య జీవమునకు వారసుడు కావాలంటే నేనేం చేయాలి అని అడిగాడు. యేసు ప్రభుల వారు చాలా సులభంగా మాట్లాడుతూ, ఏముంది, ఆజ్ఞలు పాటించు అన్నాడు. బాల్యము నుంచి ఆజ్ఞలు పాటించుతూనే ఉన్నాను అన్నాడు. యేసు ప్రభు అన్నాడు, వెరీ వెరీ గుడ్, నువ్వు ఆజ్ఞలు పాటిస్తున్నావు, అయితే నీకు ఒక్కటి కొదవగా ఉంది, నీకున్న ఆస్తిని అమ్మి నన్ను వెంబడించు అన్నాడు. ఆ మాటకు ఆ యవనస్తుడు వ్యసనపడి ముఖము చిన్నబుచ్చుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, చాలా మంది ఆరాధనకు వెళ్తున్నారు, పాటలు పాడుతున్నారు, ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, దేవుడిచ్చిన కాటికి అర్పిస్తూ ఉన్నారు, ముగింపు ప్రార్థనలో ఒకరితో ఒకరు చక్కగా మాట్లాడుకొని క్రైస్తవులము అని చెప్పుకునే రీతిగా జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుని వెంబడించి ఆయన అడుగు జాడలలో నడిచేవారు అరుదు, అరుదు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, దేవుడు నిన్ను ఘనపరచాలి అంటే కృతజ్ఞత కలిగి ఉండు. దేవుడు నిన్ను ఘనపరచాలి అంటే ఆరాధన చేయడమే కాదు, ఆ ప్రభువును వెంబడించు, వెంబడించు. సరే, ఇంకా ఘనమైన రీతిలో ఎవరు మార్చబడతారో ఒక మూడు విషయాలు నేను చెప్తాను. మొదటి విషయానికి వద్దాం. యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయము యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా.
ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి
ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై
ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును
మహాగణుడుగా ఎంచబడును.
ఎంచబడును.
చాలు. ఎవరు గనులట? కృతజ్ఞత కలిగిన వారు, దేవుని ఆరాధించి ఆయనను వెంబడించేవారు. చాలా ప్రాముఖ్యమైన విషయాల్లోకి వస్తున్నాం. వివేకముగా ప్రవర్తించువారు ఘనులుగా ఎంచబడతారు. చాలా మంచి మాట అండి అక్కడ. నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా, గనుడు కాదు, మహాగణుడుగా ఎంచబడును అన్నాడు. దేవునందు ప్రియులారా, వివేకము కలిగిన వారు ఘనులుగా ఎంచబడతారు. వివేకం కలగడం అంటే, వివేకంగా ఉండడం అంటే ఎలాగండి? వివేకంగా ఉండడం, వివేకం అంటే ఏంటి? ఆలోచన విధానం చక్కగా ఉండడమన వివేకమనగా. యోబు గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు, దుష్టత్వం విడుచుటయే వివేకమనియు
మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు, ఆ మాట చూసారా, దుష్టత్వమును విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను.
వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను.
చాలు బిడ్డలారా, దేవుడు ఒక అద్భుతకరమైన మాట. నా సేవకుడు వివేకముగా ప్రవర్తించి అతడు మహాగణుడుగా ఎంచబడునని యెషయా గ్రంథం యాభై రెండు పదమూడులో చెబితే ఏంటి వివేకం? యేసుప్రభుల వారు కూడా చెప్పాడు శిష్యులను అలనాడు సువార్త నిమిత్తమై పంపిస్తూ, పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనై ఉండుడి అని చెప్పాడు. నిజమే ప్రియులారా, వివేకము ఏంటి అని యోబు గారిని అడుగుతున్నప్పుడు ఆయన ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో చెప్పబడిన మాట ఏంటనగా, దుష్టత్వమును విడుచుటయే వివేకం. దేవునియందు భయభక్తులు కలిగి దుష్టత్వమును విడుచుటయే అన్నాడు యోబు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో. అంటే భయభక్తులు కలిగిన వారు దుష్టుని కార్యాలు చేయడు. దుష్టుడు అనగా అపవాది. వానికి రకరకాలైన పేర్లున్నాయి. సాతాను అని, అపవాది అని, దుష్టుడు అని, అన్ని వాని పేర్లే. అయితే ప్రియులారా, దుష్టత్వమును విడుచుట, అపవాది పనులు చేయకుండా దేవుని పనులు చేయుట, దైవ జ్ఞానముతో నడుచుకొనుట, దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకుట. ఈరోజు చాలా మంది ప్రార్థనా మందిరికి వెళ్తున్నా, ప్రభువును ఆరాధిస్తూ ఉన్నా, దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నా, కృతజ్ఞత కలిగినట్లు ఉన్నా అపవాది పనులు అనేకము చేస్తూ ఉన్నారు. అపవాది యొక్క పనులలో లీనమై ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, ఎవరు గనులు అంటే వివేకముగా ప్రవర్తించువారు. రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తున్నప్పుడు రాజైన సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నీ జనులను పరిపాలించుటకు బుద్ధి, జ్ఞానము, వివేకము నాకు దయచేయి అని అడిగాడు. దేవుని బిడలారా, దుష్టత్వమును విడిచి దేవునిందు భయభక్తులు కలిగి వివేకముగా బ్రతుకువారు మహాగనులుగా ఎంచబడతారు. ఈరోజు మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, ఒక దైవదాసుడిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, దుష్టత్వమును విడిచిపెట్టండి, వారు గనులుగా ఎంచబడతారు. రెండవది, ఎవరు గనులుగా ఎంచబడతారో చూద్దామా? విలాపవాక్యములు నాలుగవ అధ్యాయము, విలాపవాక్యములు నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని, నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం ప్రియులారా.
దాని గనులు
దాని గనులు హిమము కన్నా శుద్ధమైన వారు, వారు పాల కంటే తెల్లని వారు, వారి శరీరములు పగడముల కంటే ఎర్రనివి, వారి దేహకాంతి నీలము వంటిది, అట్టి వారి ఆకారము.
హిమము కన్నా శుద్ధమైన వారు, వారు పాల కంటే తెల్లని వారు, వారి శరీరములు పగడముల కంటే ఎర్రనివి, వారి దే దేహకాంతి నీలము వంటిది. అట్టి వారి ఆకారము
ఇంకా మనకొద్దు, ఏడో వచనం ఒకటి చూద్దాం. దాని గనులు హిమము కన్నా శుద్ధమైన వారు, పాల కంటే తెల్లని వారు, శరీరములు పగడముల కంటే ఎర్రనివి, దేహకాంతి నీలము వంటిది. రెండవది ప్రియులారా, ఎవరు గనులు అంటే మొదటిది దుష్టత్వమును విడిచి వివేకముగా ప్రవర్తించువారు, రెండవది పవిత్రముగా బ్రతుకువారు. పవిత్రముగా బ్రతుకువారు. అక్కడ కొన్ని పోలికలు చెప్పారు చూసారా మీరు? ఏడో వచనంలో హిమము కన్నా శుద్ధమైన వారు అంటే అంత హిమములో ఇంకా శుద్ధ శుద్ధతే ఉండేది, అపవిత్రత ఏమి లేదు.
అవును ప్రియులారా, అందుకే మీరు రాజైన దావీదు బత్షెబ విషయంలో పాపం చేసిన తర్వాత ఆయన ఒక కీర్తన రాస్తున్నాడు, యాభై ఒకటవ కీర్తన. ఆయన, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమము తుడిచివేయి, ఇలాగ ప్రార్థన చేసుకుంటూ వచ్చిన తర్వాత ఆయన అంటాడు, హిస్సోపుతో నన్ను కడుగుము, హిమము కంటే తెల్లగా ఉండునట్లు నన్ను శుద్ధి చేయి. దేవుని బిడలారా, హిమము కన్నా శుద్ధముగా, పరిశుద్ధముగా. అందుకే అక్కడన్నాడు హిమము కన్నా శుద్ధమైన వారు. రెండవది పాల కంటే, ఏం పోలికండి, పాలకన్నా తెలుపైనదేంటి? ఇంకేమున్నాయి? పాల కన్నా తెల్లని వారు, పగడముల కంటే ఎర్రనివి. అప్పుడప్పుడు పగడాన్ని చేతికి ధరించుకునేటప్పుడు లేదా స్త్రీలు ఆ తాలుబుట్టులో వేసుకునేటప్పుడు కాంతివంతమైన వాటిని ఎంచుకుంటారు. కొంతమంది తీసేసినవి వాడతారు, వాటికన్నా శ్రేష్టమైనవి కొత్తవి. తర్వాత అన్నాడు చూడండి, దేహకాంతి నీలము వంటిది. నా రింగుకు ఒక రాయి ఉంది, తెల్ల రాయి. మేము వెళ్ళి అడిగినప్పుడు నాకు తెలుపు ఇష్టం అండి, రాయి వేయండి అని అడిగినప్పుడు, సార్ తెల్ల రాయికి విలువ లేదు సార్, నీలం రాయి వేసుకోండి అన్నాడు. అది ఖరీదైనదండి అని అన్నాడు. నేను అంటున్నాను, ఇవన్నీ పాల కన్నా తెలుపు, హిమము కన్నా శుద్ధము, పగడముల కంటే ఎర్రనివి, దేహకాంతి నీలము, ఇవి పవిత్రతను చూపిస్తూ ఉన్నాయి, ఇవి ఘనమైనవిగా ఉంటూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఘనమైనవిగా ఉంటూ ఉన్నాయి. అందుకే నా ప్రభు అంటున్నాడు అక్కడ చాలా చక్కగా మాట్లాడుతూ, ఎవరు ఘనులు అంటే వివేకముగా ప్రవర్తించువారు, రెండవది పవిత్రంగా బ్రతుకువారు. ఇదే విలాప వాక్యములో ఐదో అధ్యాయంలో ఒక మాట చూడండి, పదకొండు పన్నెండు వచనాలు అక్కడే ఏమున్నాయో చూడండి. పదకొండు పన్నెండు వచనం, శత్రువులు సీయోనులో స్త్రీలను చెరిపిరి, యూదా పట్టణంలో కన్యకలను చెరిపిరి, చేతులు కట్టి అధిపతులను ఉరి తీసిరి, వారేమాత్రములు పెద్దలను ఘనపరచలేదు.
శత్రువులు సీయోనులో స్త్రీలను చెరిపిరి, యూదా పట్టణములలో కన్యకలను చెరిపిరి, చేతులు కట్టి అధిపతులను ఉరితీసిరి, వారే మాత్రమును పెద్దలను ఘనపరచలేదు.
వారి గురించి కూడా చెప్పాడు, వారు బొగ్గు కన్నా నల్లని వాళ్ళు అని చెబుతూ వస్తాడు ప్రియులారా.
ఘనపరచని వారు బొగ్గులాంటి వారు, ఘనత కలిగిన వారు హిమము కన్నా తెల్లని వారు. పవిత్రత చాలా ముఖ్యం ప్రియులారా. కొన్నిసార్లు పవిత్రత కొరకు కొంత కష్టాన్ని అనుభవించవలసి వస్తుంది. యోసేపు పవిత్రతను కాపాడుకొనుట కొరకు నిందను మోసాడు, నిందను మోసాడు. తప్పు చేయకుండానే రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడండి. ముప్పై తొమ్మిది నలభై అధ్యాయాలు మీరు చూస్తే రెండు సంవత్సరాలు పైబడి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? అక్కడ ఒక పానదాయకుల అధిపతి కలగన్నాడు, భక్ష్యకారుల అధిపతి కలగన్నాడు. వారిరువురు కలగన్న తర్వాత మర్చిపోయి ఉదయానికి ఆందోళనగా ఉన్నారు. భావాలు ఇరువురికి చెప్పాడు యోసేపు. ఇరువురు సంతోషంగా బయటికి వెళ్ళిపోయారు. కానీ భక్ష్యకారుల అధిపతి చచ్చిపోయాడు. పానదాయకుల అధిపతితో బయటికి వెళ్ళక ముందుగానే యోసేపు చెప్పాడు, నువ్వు రాజుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత తిరిగి గిన్నె అందించేటప్పుడు ఒక హెబ్రీయుడు చెరసాల్లో ఉన్నాడు, ఏ తప్పు చేసిన వాడు కాదని నా గురించి చెప్పి నన్ను బయటకు తీసుకురా అని అడిగాడు. నేను మర్చిపోతానా యోసేపయ్య? తప్పకుండా గుర్తుపెట్టుకుంటా అన్నాడు. కానీ రెండు సంవత్సరాలు మర్చిపోయాడు అని నలభై రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని చూస్తాం. దేవుని బిడలారా, పవిత్రత కొరకు రెండు సంవత్సరాలు పైబడి చెరసాల్లో ఉన్నాడు యోసేపు. ఎంత ఘనపరచబడ్డాడంటే ఐగుప్తులో రాజు తర్వాత ప్రధాని స్థానములో ఘనంగా ఉన్నాడు. దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూస్తున్నప్పుడు రాజు భుజించే ఆహారము భుజించము అన్నారు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. అయ్యా అలాగైతే నాకు రాజు దగ్గర మాట వస్తుందండి, ఇబ్బంది కలుగుతుందండి అని చాలా భయపడిపోయారు వాళ్ళు. అయితే ప్రియులారా ఒక మాట చెప్తాను, ఒక వారం మమ్మల్ని పరీక్షించండి, ఒక పద్దినాలు. నిజంగా వారు పవిత్రత కొరకు బ్రతికినందుకు యోసేపు ప్రధాని అయినట్లుగా దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. వాస్తవానికి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అనే పేరుగా అప్పటికి పెట్టలే. హనన్యా, మిషాయేలు అనబడేటటువంటి పేర్లే ఉన్నాయి వాళ్ళకు. కానీ పవిత్రత కొరకు బ్రతికారు, నిలబడ్డారు. పది రోజులలో వారి ముఖకాంతి పెరిగిపోయింది. తర్వాత వారి జీవితాలలో ఘనత వచ్చింది. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, పవిత్రత ఘనతనిస్తుంది, వివేకం ఘనతనిస్తుంది. మూడోది ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. దినవృత్తాంతముల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము, దినవృత్తాంతముల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు చదవాలి వాస్తవంగా మనము. ఇరవై రెండు అలాగే ఇరవై నాలుగు చదుదాం, ఇరవై నాలుగు చదుదాం, ఇరవై రెండు ఇరవై నాలుగు.
మరియు కబ్సెయేలు సంబంధుడును పరాక్రమవంతుడైన ఒకనికి పుట్టిన
మరియు కబ్సెయేలు సంబంధుడును పరాక్రమవంతుడునునైన ఒకనికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయాయును విక్రమ క్రియల వలన గొప్పవాడాయను.
యెహోయాదా కుమారుడైన బెనాయాయును విక్రయ క్రియలను వలన ఇతడు యోబ యోయాబీయుడగు అరీయేలు కుమారులను ఇద్దరిని చంపెను.
ఇతడు మోయాబీయుడగు అరీయేలు కుమారులనిద్దరిని చంపెను.
మరియు ఇతడు బయలుదేరి హిమము పడిన కాలమున ఒక సింహమును ఒక గుహయందు చంపివేసెను.
మరియు ఇతడు బయలుదేరి హిమము పడిన కాలమున ఒక సింహమును ఒక గుహ యందు చంపివేసెను. ఇరవై నాలుగో వచనం. యెహోయాదా కుమారుడైన బెనాయా ఇట్టి పనులు చేసినందున ఆ ముగ్గురు పరాక్రమశాలులో ఘనత నొందిన వాడాయను.
యెహోయాదా కుమారుడైన బెనయా ఇట్టి పనులు చేసినందున ఆ ముగ్గురు పరాక్రమశాలులలో ఘనత నొందిన వాడాయెను.
ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు చూస్తే బెనాయా అనబడే వ్యక్తి విక్రమ క్రియలు అని రాయబడింది. అంటే అర్థం ఏంటంటే సాహస క్రియలు అని అర్థం. సాహస క్రియలు, సాహస క్రియలు చేసిన ఇతను ఘనుడు. దేవుని బిడ్డలారా, మన జీవితాలలో ప్రభు కోసం ఏం సాహసం చేశాం? ఏమైనా సాహసం చేశామా? ఏ పనినైనా సాహసంగా చేయగలిగామా? అలరో అలనాడు దావీదు కొరకు అతను నీరు తీసుకురమ్మని చెబితే అతను బెనాయా అనబడే వ్యక్తి సింహమును చంపాడు, ఆ ప్రాంతంలో పరాక్రమశాలులను చంపాడు. రాజు కొరకు నీటిని తీసుకురావడానికి వెళ్ళాడు దావీదు కొరకు. నేను అంటాను, ఈరోజు నువ్వు చంపాల్సిన సింహం, బొప్పరించే సింహం నీ శరీరమే. అది నిన్ను పతనం చేయడానికి అనేకమైన కోరికలు ఉద్రేకాలను పుట్టిస్తూ ఉన్నాయి. శారీరక క్రియలు, రకరకాలైనటువంటి ఆలోచన విధానం చెడుగా ఉంది. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో చెప్పమంటారు? ఆ శారీరక క్రియలైనటువంటి సింహాన్ని నువ్వు చంపేయి, దేవుడు తప్పనిసరిగా నిన్ను ఘనపరుస్తాడు. మూడు విషయాలు మనం చూసాం. వివేకముగా ప్రవర్తించువారు ఘనులు, రెండవది పవిత్రంగా బ్రతుకువారు ఘనులు, సాహస క్రియలు చేయువారు ఘనులు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని ప్రియుడలారా, ఇట్టి ఘనకార్యముల ద్వారా ఘనపరచబడదాం, దేవుని మేలు పొందుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నీతి స్వరూపుడవైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
ఎవరు ఘనులు అని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు కృతజ్ఞత కలిగిన వారు, మిమ్మల్ని సేవిస్తూ మిమ్మల్ని వెంబడించువారు, వివేకముగా ప్రవర్తించువారు, నా తండ్రి పవిత్రంగా బ్రతుకువారు, నాయనా మరి శ్రేష్టముగా మాటలను ధ్యానము చేస్తూ సాహస క్రియలు చేయువారు. ఈ వాక్యం ప్రకటించి దీన సేవకుని విన్న నీ బిడ్డలను ఈ వాక్యాధారము చేసుకుని ఇలాగా వారు మేము జీవించి మీ ద్వారా ఘనపరచబడినట్లు కృప చూపండి నాయన. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఓ తండ్రి, ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.